విజయవాడ నగర పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సింగ్ నగర్, కండ్రిక, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట తదితర ప్రాంతాల్లో సహాయక చర్యలను అధికారులు ముమ్మరం చేశారు. ఓవైపు అగ్నిమాపక శాఖ సిబ్బంది ఫైర్ ఇంజన్ల సాయంతో బురదను తొలగించే పనులు కొనసాగుతున్నాయి.
ఒకవైపు మంచినీటి సరఫరా, మరోవైపు పడవలపై.
మాకు వారం నుంచి అయితే వరదలు బాగానే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ దాకా మునిగినాయి. గవర్నమెంట్లు కూడా వాటి సాయశక్తిలో వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కాకపోతే ఫుడ్ బయట వరకు వస్తుంది కానీ లోపల వరకు రావట్లేదు. మెయిన్ అదేనండి రీజన్, ఫుడ్, వాటరు.
అది చా చాలా వరకు అదేనండి,
దానివల్ల ఈ మ్యాన్హోల్స్ బ్లాక్ అయిపోవడం వల్ల లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడిపోతున్నారు.
Only first floor, second floor వాళ్ళు బాగానే ఉన్నారు కానీ చిన్నపిల్లలు ఇట్లా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు
గ్రౌండ్ ఫ్లోర్లో మటుకు
గ్రౌండ్ ఫ్లోర్ లో
కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్.
వాళ్ళు చాలా ఇబ్బంది. ఇంకేంటంటే లేడీస్ కి వాష్రూమ్స్ కానీ వాటికి వీటికి చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల లోపల ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంది.
గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా నాలుగు రోజులు వాళ్ళు హెలికాప్టర్స్తో, డ్రోన్స్తో బాగానే హెల్ప్ చేశారు. కాకపోతే ఇటు టూ డేస్ నుంచి లేదు కొద్దిగా.
అందే వాళ్ళకి అందుతున్నాయి కానీ అందరికీ అయితే అందట్లేదు.
మెయిన్ రోడ్ మెయిన్ రోడ్లో వచ్చేంత సౌకర్యం లోనకి రావట్లేదు సార్,
అది సార్
అది మేము మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం.
అది ఇబ్బంది.
ఉండలేక పిల్లలతో ఉన్నాము. చిన్న చిన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లల్ని అక్కడే రిలేటివ్స్ దగ్గర వదిలేసి వచ్చేసి ఇంకో ఇదిగో ఫుడ్ కోసం అని వాటి కోసం దేనికో ఒక రకంగా బయటకు వస్తున్నాం.